మరి ఇంకా ఏదో ప్రగల్భాలు పోతూ అటు తల్లిని ఇటు చెల్లిని బాబాయిని కూలీ చేసి చంపినటువంటి ఆ పెద్ద మనిషి మరి ఆయన ఇంకా ప్రగల్భాలు పోతూ ఆ రాష్ట్రంలో ఇంకేదో అభూతమైనటువంటి కలలు కంటున్నాడు పాపం. ఎందుకంటే ఈ రోజున మనం యావత్ ప్రపంచం మొత్తం కూడా కోడే కోస్తా ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఆయన చేసినటువంటి మేలు మేలు గురించి అయితే గొప్పగా చెబుతున్నాడు. ఆడే అన్ని కూడా అబద్ధాలు. గతంలో ఈ మండలంలో రోడ్లు కాంట్రాక్టర్ చేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. మరి ఎంతో మంది మహానుభావులు, దాంట్లో మా వైస్ ప్రెసిడెంట్ గరికపాటి రాంబాబు గారు కూడా మరి దాంట్లో ఆ కాంట్రాక్ట్ పనులు ఉన్నాయి, ఆయన కూడా ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయి. కనీసంగా బిల్లులు తీసుకునే పరిస్థితిలో మూడున్నర నాలుగు సంవత్సరాలు ఏడిపించడం జరిగింది. అందరం కూడా కోర్టుకి వెళ్ళి బిల్లులు తెచ్చుకున్నాం. దాంట్లో నేను ఒకరిని, తుఫాను బాధితులు నేను కూడా ఒక బాధితుడినే. అలాంటి లీడర్ ఈ రాష్ట్రానికి అవసరమా? మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి పల్లె పల్లెకు వాడవాడకు కూడా సీసీ రోడ్లు, మరి అట్లాగే బీటీ రోడ్లు, మరి టిడ్కో గృహాలు ఆయన కట్టి చూపించినటువంటి ఘనత వారిదైతే, రిబ్బన్ కటింగ్ ఘనత మాత్రం వీరు వచ్చి గొప్పలు చెప్పుకుంటున్నారు మన గుడివాడ వచ్చి. మళ్ళీ రేపో మాపో వస్తున్నారంటే గుడివాడ, మరి ఇక్కడ ఏం బాగు చేయటానికి వస్తున్నారో మరి మనకైతే తెలియట్లేదు. మరి జ ఇప్పుడు జన సముద్రం అంతా కూడా ఇక్కడే ఉన్నారు కనుక ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పార్టీలో చేరేటటువంటి మరి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గమనించాలి ఇది. ఎందుకంటే ఇది చాలా ఇష్టపూర్వకంగా చేయాలి. ఇది కష్టం అనుకున్న మాత్రం ఏ కార్యకర్త పని చేయకూడదు. పార్టీ నాది, మరి నేనే క్యాండిడేట్ అనుకోవాలి. రాము గారికి మనం ఒక్కొక్క మనిషి పది వేలు పెంచగలిగేటటువంటి సత్తా కూడా మనలో ఉండాలి. డోర్ టు డోర్ క్యాంపెయిన్ మొత్తం కూడా నియోజకవర్గం పూర్తి చేయడం జరిగింది. మరి అలాంటి ఇదిలో మన కొసరాజు బాపయ్య చౌదరి గారు యావత్ మండలం అంతా కూడా ఏకతాటిపైన నడిపించేటటువంటి ఘనత, ఆ సమర్థత కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి బాపయ్య చౌదరి గారికి సపోర్ట్లు కొట్టవలసిందిగా ఈ ప్రజానీకాన్ని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్రతి గ్రామంలో సీసీ రోడ్ల దగ్గర నుండి మరి వారిది అంతా కూడా వెనక నుంచి కూడా డైరెక్షన్ మొత్తం నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఇక్కడ ప్రతి మనిషిని కూడా పిలిపించి, కొండ మీ ఊళ్ళో ఏం గ్రా ఏమేమి సీసీ రోడ్లు ఉన్నాయి, ఏం బిల్డింగ్స్ ఉన్నాయి, అంగన్వాడీ కేంద్రాలు ఏమున్నాయి అని చెప్పి పేరు పేరును అడిగి మరి మొత్తం కూడా లేని లోటు తీసినటువంటి ఘనత వారిదే. మరి వారికి తోడుగా జడ్పీ వైస్ చైర్పర్సన్ గారైనటువంటి శయన పుష్పవతి గారు మరి జడ్పీలో ఉండటం, వైస్ చైర్పర్సన్ గా చేయటం, గద్దె అనురాధ మేడం గారు ఈ గుడ్లవల్లేరు మండల ఆడపడుచుగా ఉండటం మరి ఎంతో మనం చేసుకునేటువంటి పుణ్యమని కూడా నేను సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ మండలంలో ఏ మూలన చూసినా కూడా రోడ్డు లేదు అనే సబ్జెక్ట్ అయితే లేదు. ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు, మరి స్కూల్ బిల్డింగ్స్, అంగన్వాడీ బిల్డింగ్స్ అన్నీ కూడా చేసినటువంటి ఘనత ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అందని చెప్పి కూడా ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను.